ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకి ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. అలానే ప్రతిభ బయోటెక్ వారి ONBA సేంద్రియ మరియు పోషక పదార్థాల సమతుల్య వ్యవసాయం అనేది ఈ బుక్ కూడా సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. రెండు బుక్స్ కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద మన ఆఫీస్ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. గత 2-3 రోజులుగా చాలా మంది రైతులు అన్ని రకాల పంటల్లో ఫొటోస్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా సమస్య ఏంటంటే భూమి రాయి అయిపోయిందండి, గట్టిగా అయిపోయింది, దున్నుతుంటే భూమి లేవట్లేదు. ఎందువల్ల ఈ సమస్య ఎందుకని చాలా మంది అడుగుతున్నారు. అలానే పెట్టిన పంటల్లో ఈ నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వర్షాలు పడటానికి ముందు పెట్టిన పంటలు ఎట్లా పెట్టారో ఈ రోజు కూడా అలానే ఉన్నాయి, పెద్ద మార్పు కనపడలేదు అని కొంతమంది చెబుతున్నారు. కొంతమంది కొంచెం ఎదుగుదల కనపడినా కానీ విపరీతంగా ముడత అటాక్ అవుతుంది. రసం పీల్చే పురుగులు అంటే ఒక్క పంటని కాదు, అన్ని పంటల్లోనూ రసం పీల్చే పురుగులు, కొన్ని తెగులు కారక ఇబ్బందులు కూడా వస్తున్నాయని చాలా ఫొటోస్ పెట్టడం జరిగింది. దీనికంతటికి కారణం ఏంటంటే ఈ నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు పడ్డ వర్షాలు నిరంతరాయంగా పడటం వల్ల భూమి బండ అయిపోవటం జరిగింది. తద్వారా మొక్క వేరు వ్యవస్థ అనేది విస్తారంగా తీసుకోలేక ఈ వర్షాల మూలాన భూమిలో ఆక్సిడేషన్ చర్య అనేది జరగకపోవటం వల్ల ఆహార లభ్యత తీసుకోకపోవటం, మొక్క సూర్యరశ్మి నుంచి కార్బోహైడ్రేట్స్ తయారు చేసుకోకపోవటం, ఇవన్నీ సమస్యలు మొక్కకి సమస్య ఉంది, భూమికి సమస్య ఉంది. ఇవన్నీ మూలాన ఈ సమస్యలు ఏర్పడినవి. ఇప్పుడు ఈ 10 రోజుల నుంచి కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది. 1-2 పాటలు చేసుకున్నాము, కొంచెం మందు కొడదాం అనేసరికి మళ్ళా తుఫాన్ చెబుతున్నారండి. మళ్ళా తుఫాన్ చెబితే కనుక ఈ 4 రోజులు 5 రోజులు మరి ఏ ప్రాంతంలో వర్షం పడిద్దో తెలియదు, ఏ ప్రాంతంలో పడదో తెలియదు. మళ్ళీ ఈ తుఫాను కనుక ఒక 4-5 రోజులు కనుక ఇబ్బంది పెడితే అసలు పంట పరిస్థితి ఏంది అనేది చాలా మంది రైతులు మనల్ని అడగటం జరిగింది. రేపు తుఫాను పరిస్థితులు వచ్చినా రాకపోయినా ఇప్పటి వరకు భూమి నుంచి పోషకాలు తీసుకోలేని సమస్యలు ఏర్పడుతున్న పంటలకన్నిటికీ కూడా ఈ Dr.SOIL అనేది లిక్విడ్ ఒక ఎకరానికి 5 లీటర్లు ఇవ్వాలి. దీంట్లో ఏముంటుందంటే ఆర్గానిక్ యాసిడ్స్ ఉంటాయి. ఇవేం చేస్తాయి అంటే దీన్ని మనం డ్రిప్ ద్వారా కానీ లేకపోతే ఇసుకలో కానీ కొంచెం ఒక 100 కేజీల మందం వర్మీ కంపోస్ట్లో కానీ లేకపోతే పశువుల పెండలో కానీ కలిపి భూమికి ఇచ్చి నీళ్లు పెట్టాలి, వెంటనే నీళ్లు పెట్టాలి. అలా ఇవ్వటం ద్వారా ఇందులో ఉన్న ఆర్గానిక్ యాసిడ్స్ అనేవి భూమి లోపలికి పోయి ఈ కెమికల్ బాండింగ్ సిస్టమ్ని డ్యామేజ్ చేస్తాయి. ఇప్పుడు ఈ బండ పట్టుకుపోవటానికి కారణం ఏంటంటే భూమిలో ఉన్న సాల్ట్ స్కేలెంట్స్ 10 రోజుల పాటు వర్షం పడటం వల్ల బాండింగ్ ఏర్పరచుకొని, రసాయనిక చర్య వల్ల బాండింగ్ ఏర్పరచుకొని గట్టితనం ఏర్పడి ఆ బాండింగ్ కెపాసిటీని పెంచుకొని భూమిలో వేరు వ్యవస్థని ఎస్టాబ్లిష్ కానీయకుండా, పగుళ్ళు రానియకుండా, ఆక్సిడేషన్ చర్య జరగకుండా ఈ సాల్ట్స్ అనేవి సమస్యని క్రియేట్ చేస్తున్నాయి. కాబట్టి ఆ సాల్ట్ స్కేలింగ్ ఏదైతే ఉందో ఆ స్కేలింగ్ని డ్యామేజ్ చేయాలంటే ఈ ఆర్గానిక్ యాసిడ్స్ని భూమిలో ఇవ్వటం ద్వారా సాల్ట్ స్కేలింగ్ని డ్యామేజ్ చేయొచ్చు. తర్వాత pH balance, ఇప్పుడు ప్రధానంగా ఏమైందనంటే 10 రోజులు వర్షాలు పడటం వల్ల pH సాయిల్లో, భూమిలో ఉన్న pH balance అనేది తప్పటం జరిగింది. మళ్ళా తప్పి ఎక్కువ క్షార స్వభావం, pH balance అనేది 5.5 నుంచి 6.5, 7 లోపల ఉండాల్సిన pH 8, 9, 10, 12 రోజులు వర్షం పడటం వల్ల 8, 9, 10, 11 అలా పెరిగిపోయింది. ఆ pHని కూడా బ్యాలెన్స్లోకి తీసుకురావాలంటే ఈ డాక్టర్ సాయిల్ భూమికి ఇవ్వటం వల్ల రెండు సాల్ట్ స్కేలెంట్స్ని డ్యామేజ్ చేస్తుంది, రెండు pH వాల్యూని కూడా న్యాచురల్ pH వాల్యూని 5.5 to 6.5 మధ్యలోకి తీసుకురావటం జరిగిద్ది. రెండు రకాలుగా ఉపయోగపడిద్ది. ఏ పంటలోనైనా కానీ ఇది పంట కాల వ్యవధిని బట్టి 100 రోజుల లోపల అయ్యే పంటలకు ఒకసారి, 150-200 రోజులు పండించే పంటలకి 2 టైమ్స్ 2 సార్లుగా ఇవ్వాలి. మొక్క పెట్టిన నెల రోజుల లోపల ఒక అప్లికేషన్ ఇచ్చుకుంటే బెటర్. ఇప్పుడు ప్రతి రైతు మొక్క వయసుతో సంబంధం లేకుండా ఈ బండ పడిపోయిన భూములన్నింటినీ కూడా రీహాబిలిటేషన్ చేసి ఆక్సిజన్ లెవెల్స్ని భూమి లోపలికి పోయేటట్టు, ఆక్సిజన్ని భూమి లోపలికి పోయేటట్టు చేసి pH వాల్యూని బ్యాలెన్స్ చేయాలి భూమికి, మొక్కకి అని అంటే ఈ డాక్టర్ సాయిలు ప్రతి ఫార్మరు ఇవ్వవలసిన అవసరం ఉంది. అది ఆర్గానిక్ ఫార్మర్ అయినా కెమికల్ ఫార్మర్ అయినా. మరి ఆర్గానిక్ ఫార్మర్ కూడా మేము బ్యాక్టీరియాలు ఇచ్చాం కదండి, భూమిని గుల్లపరుస్తాయి కదా, తర్వాత హ్యూమిక్, ఫల్విక్, సీవీడ్ ఇలాంటివి కూడా ఇచ్చాం కదా, డాక్టర్ సాయిల్ ఇవ్వాల్సిన అవసరం ఏముందని అంటే హ్యూమిక్, ఫల్విక్, సీవీడ్ గుల్లపరిచే మాట వాస్తవమే కాదని నేను అనను. తర్వాత ఈ మైక్రోబ్స్ కూడా వర్క్ చేయటం వాస్తవమే. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే 10-15 రోజులు వర్షాలు పడటం వల్ల వీటి పనితనం కూడా 50% తగ్గిపోయింది. మీరు చేసిన బ్యాక్టీరియాల పనితనం కానీ హ్యూమిక్, ఫల్విక్, సీవీడ్ పనితనం కానీ 50% తగ్గిపోయింది. తర్వాత దాన్ని మోర్ యాక్టివ్గా చేయాలంటే ఈ pH value, భూమి లోపల పెరిగిన pH వాల్యూని ఇమీడియట్గా నార్మల్ పొజిషన్కి తీసుకురావాలంటే ఇది బ్రహ్మాస్త్రం లాగా పనిచేసిద్ది. తద్వారా నువ్వు నెక్స్ట్ గ్రోత్, పంట గ్రోత్ని వేరు వ్యవస్థలో అభివృద్ధి పరచుకోవటానికి ఇది చాలా సహాయకారిగా ఉంటుంది. కాబట్టి ఇలా pH వాల్యూని బ్యాలెన్స్ చేసుకుంటూ వేరు వ్యవస్థను డెవలప్ చేసుకొని ఆక్సిడేషన్ చర్యను భూమిలో కల్పించడానికి ఈ డాక్టర్ సాయిలు ప్రతి రైతు వాడండి. మీ పంటలో ఎదుగుదల లేకుండా అంటే మనం ప్రతి రైతుకి నీ pH value ఎంత, నువ్వేం చేసావు, ఇవన్నీ బండ ఎందుకు కట్టింది అని ప్రతి రైతుకి మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేము. మీరు సమస్యని, నీ పంటలో ఉన్న సమస్య, నువ్వు బ్యాక్టీరియాలు ఇచ్చినా, హ్యూమిక్, ఫల్విక్, సీవీడ్ గ్రాన్యువల్స్ ఇచ్చినా, పశువులు పెండిచ్చినా మొక్క ఎదుగుదల రావట్లేదు, ఊరికనే ముడత కనపడుతుంది, రసం పీల్చే పురుగులు ఉధృతి పెరుగుతుంది అని అంటే సింపుల్గా ప్లాంట్ మీద నువ్వు గత 20 రోజులు చేసిన పనిని నువ్వు చెక్ చేసుకుంటే ఇన్ని మందులు ఆర్గానిక్ మందులైనా కెమికల్ మందులైనా కొట్టిన తర్వాత నీకు వాటి నుంచి రిజల్ట్ రావట్లేదు అంటే నీ భూమిలో pH value balance కాలేదనేది ఒక కొండ గుర్తు లాంటిది. కాబట్టి నువ్వు అప్లికేషన్ ప్రకారం అప్లికేషన్ పై మందులు కొట్టినా, భూమికి ఎరువులు ఇచ్చినా ఆ ముడత ఏదైతే ఉందో రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గట్లేదు, మనం స్ప్రే చేసినా పని చేయట్లేదు అని అంటే దానికి మూలం ఏంటంటే నీ భూమిలో pH value balance కావటం లేదు. ఆ మొక్కకు కావలసిన pH బ్యాలెన్స్ని భూమి నుంచి ఆ మొక్కకు అందట్లేదు అనేది మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు ఇమీడియట్గా ఈ డాక్టర్ సాయిల్ని భూమికి ఇవ్వటం ద్వారా ఇమీడియట్గా నువ్వు ఇంతకు ముందు కొట్టిన మందులే మళ్ళీ కొడితే కూడా పనిచేస్తాయి. ఇప్పుడు కొట్టిన మందులు పనిచేయలేదు, అనేది ముడత క్లియర్ కాలేదని ఏదైతే ఫీల్ అవుతున్నావో అదే మందుల్ని డాక్టర్ సాయిల్ ఇచ్చిన తర్వాత వారం రోజులు కొడితే ఆటోమేటిక్గా క్లియర్ అయిపోయింది ఆ సమస్య. అంటే ఏంది, భూమి లోపల ఆక్సిడేషన్ చర్య జరగకుండా భూమి యొక్క pH balance అనేది తప్పటం ద్వారా ఈ సమస్య మొక్క ఎదుర్కొంటుంది. కాబట్టి ఈ డాక్టర్ సాయిల్ ఇవ్వటం వల్ల pH balance అవుతుంది, ఆక్సిడేషన్ చర్య భూమికి జరిగిపోతుంది, ఆటోమేటిక్గా మొక్క కొత్త చిగుర్లు కొత్త ఇగుర్లు రావటం జరిగింది. తద్వారా నువ్వు ఇంతకుముందు పనిచేయని ముందు ఏదైతే ఇంతకుముందు కొడితే ముడత కానీ తర్వాత రసం పీల్చే పురుగులు కానీ తగ్గలేదన్నావో అదే ముందు మళ్ళీ స్ప్రే చేసిన రిజల్ట్ చూపించింది. కాబట్టి ఈ pH balance అనేది ప్లాంట్ లోపల ఇన్ని సమస్యలను క్రియేట్ చేస్తుంది. కాబట్టి భూమి యొక్క pH బ్యాలెన్స్ని కంట్రోల్ చేయటం కోసం, ఆక్సిడేషన్ చర్యను జరిపించటం కోసం, మొక్కకి కావాల్సిన ఆక్సిజన్ లెవెల్స్ని భూమి ద్వారా వేరు వ్యవస్థకు అందటం కోసం ఈ డాక్టర్ సాయిల్ని కంపల్సరీ ఇవ్వాలి ప్రతి రైతు. అయితే దీనిని హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్, సీవీడ్తో కానీ మైక్రోబ్స్తో కానీ కంపేర్ చేయమాకండి. ఇది ఒక స్పెషల్ సబ్జెక్టు, ఇది వేరు, దీని పనితనం వేరు, దీని వ్యవస్థ వేరు. కాబట్టి నేను బ్యాక్టీరియా ఇచ్చినా, హ్యూమిక్, ఫల్విక్, సీవీడ్ ఇచ్చినా ఇది ఎక్కడైతే బండగట్టుకుపోయి pH balance, సహజంగా pH balance అంటే రైతుకు అర్థం కాదు. అది మొక్క మీద నువ్వు అప్లికేషన్స్ మీద అప్లికేషన్స్ పురుగు మందులు కొడితే కూడా ముడత తగ్గట్లేదని అంటే దాని ప్రధాన కారణం నీ భూమి యొక్క pH balance correct లేదని. కాబట్టి అలాంటి రైతులు ప్రతి రైతు కూడా నీ భూమి గట్టి పడకపోయినా, నీ భూమి గట్టి పడతలేదు, దున్నితే మెత్తగా వస్తుంది, అయినా ముడత తగ్గట్లేదు, తెగులు తగ్గట్లేదు అని అంటే ఆ పరిస్థితుల్లో కూడా నువ్వు భూమికి ఈ డాక్టర్ సాయిల్ ఇవ్వాల్సింది. ఇలా అర్థం చేసుకొని భూమికి వాడండి. తర్వాత దీని అప్లికేషన్ వచ్చేసరికి ఈ 5 లీటర్ల క్యాన్ని ఒక 100 కేజీల పశువుల పెండలో కానీ, వర్మీ కంపోస్ట్ లో కానీ, ఇలాంటి దాంట్లో కలిపి, లేదు మట్టిలోనైనా కలుపుకోవచ్చు. పొడి మట్టిలో కలిపి భూమికి మొదళ్ళమ్మట కానీ, లేకపోతే దుక్కి దున్నే ముందు భూమి మీద పోసేసి దున్నేసి నీళ్లు పెట్టడం కానీ చేయాలి. ఇది ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా వాటర్ ఇవ్వాలి, అది గుర్తుపెట్టుకొని చేయండి. లేదు అని అంటే కనుక ఇసుకలో కలుపుకొని నీళ్లు ఇచ్చిన తర్వాత పైపాటుగా భూమికి తేమ ఇచ్చిన తర్వాత ఇసుకలో కలుపుకొని మందుని పైపాటుగా చిమ్మినా కానీ సరిపోయింది. మీకు ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతిలో అప్లై చేయండి. ఈ Dr.SOIL కావాల్సిన రైతులు ఎవరైనా కానీ కింద ఆఫీస్ నెంబర్స్ ఉంటాయి, ఈ వీడియోలో నంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే ఇతర మాధ్యమాల ద్వారా ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా మన వీడియోస్ని షేర్ చేసి ఇతర రైతులకి సమాచారం చేరవేయండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.